గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తున్నట్టయితే ఆఫ్ఘనిస్తాన్ జట్టు క్రికెట్ ప్రపంచంలో తనదైన ముద్ర వేసుకుంటోంది. అయితే ఈ రోజు ఆస్ట్రేలియా అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య అతి కీలకమైన మ్యాచ్ జరగబోతోంది. ఇప్పటికే గ్రూప్ ఏ నుంచి భారత్ అలాగే న్యూజిలాండ్ జట్లు వెళ్ళిపోయాయి సెమీఫైనల్స్కి. కానీ ఇప్పుడు గ్రూప్ బిలో మాత్రం సెమీఫైనల్స్ పోరు ఇంకా రసవత్తరంగా కొనసాగుతోంది. ఎందుకనంటే మొన్న ఇంగ్లాండ్ ఆఫ్ఘనిస్తాన్ చేతుల్లో ఓటమి పాలవడంతో ఇంగ్లాండ్ నిష్క్రమించింది గ్రూప్ బి నుంచి. కానీ ఇంకా ఆఫ్ఘనిస్తాన్, సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా ముగ్గురికి కూడా ఈక్వల్ ఛాన్సెస్ ఉండటం highlight of the Champions Trophy అని చెప్పొచ్చు. అయితే మ్యాటర్ ఏంటి అంటే నిన్న మా పాకిస్తాన్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్, అంటే మ్యాచ్ జరగలేదు, వర్షం కారణంగా రద్దయిపోయింది. ఒకవేళ కనుక ఈ రోజు చావో రేవో తేరాల్సిన మ్యాచ్లో, అంటే సెమీఫైనల్స్కి వెళ్ళే జట్టుకు సంబంధించిన అతి కీలకమైన ఈ మ్యాచ్ వర్షం కారణంగా రద్దయితే ఏమవుతుంది అనేది కనుక చూసుకున్నట్టయితే ఊహించని ట్విస్ట్ అనమాట. ఏంటంటే దక్షిణాఫ్రికా అలాగే ఆస్ట్రేలియా ప్రస్తుతం 3-3 పాయింట్లతో పాయింట్ల పట్టికలో 1, 2 స్థానాల్లో ఉన్నాయి. South Africa first, second Australia జట్టు, మూడో స్థానంలో ఇంగ్లాండ్ జట్టు 2 పాయింట్లతో ఉంది. అయితే ఒకవేళ ఇవాళ వర్షం కారణంగా మ్యాచ్ రద్దయింది అనుకోండి, చెరొక పాయింట్ వస్తుంది ఎవరికి? ఆస్ట్రేలియాకి, ఆఫ్ఘనిస్తాన్కి. అప్పుడు వేరే సమీకరణాలతో సంబంధం లేకుండా ఆస్ట్రేలియా జట్టు సెమీఫైనల్లోకి అడుగుపెట్టేస్తుంది. మరి సౌత్ ఆఫ్రికా ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి ఏంటి అంటే ఇక్కడ మరుసటి రోజు అంటే మనం రేపు కనుక చూసుకున్నట్టు అంటే శనివారం నాటి మ్యాచ్లో ఇంగ్లాండ్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్లు తలపడతాయి. ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారనేది అతి కీలకం. ఈ మ్యాచ్లో కనుక సౌత్ ఆఫ్రికా ఓడిపోతే ఆఫ్ఘనిస్తాన్ జట్టు అలాగే సౌత్ ఆఫ్రికా జట్టుకు సంబంధించిన నెట్ రన్ రేట్ చూడడం జరుగుతుంది. నెట్ రన్ రేట్ ఎవరికైతే ఎక్కువ ఉంటుందో వాళ్ళు నేరుగా సౌత్ ఆఫ్రికా సెమీఫైనల్లోకి వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ మోస్ట్లీ ఎక్కువగా సౌత్ ఆఫ్రికాకి సెమీఫైనల్స్లోకి అడుగుపెట్టే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. మరొక విషయం ఏంటంటే ఒకవేళ కనుక ఈరోజు మ్యాచ్ జరిగి, అంటే ఆస్ట్రేలియా అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ జరిగి నెట్ రన్ రేట్ కనుక ఆఫ్ఘనిస్తాన్ ఇంప్రూవ్ చేసుకోగలిగితే గెలిచి, ఇక సౌత్ ఆఫ్రికా జట్టు ఓటమి పాలు గెలిచినా ఓడిపోయినా ఆఫ్ఘనిస్తాన్ జట్టు నేరుగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ రోజు జరిగే మ్యాచ్లో ఎవరు గెలిస్తే వాళ్ళు డైరెక్ట్గా సెమీఫైనల్స్లోకి వెళ్ళిపోతారు.